మనం మన దృష్టి మళ్లించద్దు. కవితక్కకు బెయిల్ వచ్చిందా, బెయిల్ రాలేదా, మనకేమవుతామన్నా కవితక్కకు బెయిల్ వస్తే బెయిల్ రాకుంటే బెయిల్ రాగానే వేసింది కాంగ్రెస్ పార్టీ, బీజేపీ బెయిల్ ఇప్పించిందట. సుప్రీంకోర్టు ఈ ప్రపంచంలో అత్యధికంగా అన్ని కోర్టుల కంటే ఎక్కువ తెలంగాణ ఈ దేశంలో కోర్టులకు గౌరవం ఉందంటే, న్యాయస్థానంలో గౌరవం ఉందంటే ఈ దేశంలో, ఈ ప్రపంచంలో, భారతదేశంలో మాత్రమే. ఏం చేశారు అంటే కోర్టులు ఒక పార్టీ చెప్తే బెయిల్ ఇస్తుందా, ఒక వ్యక్తులు చెప్తే బెయిల్ ఇస్తుందా కోర్టు? అక్కడ న్యాయపరంగా ఆలోచించి అన్ని విషయాలు తెలుసుకున్నాక మాత్రమే న్యాయం చేయడానికి కోర్టులు ప్రయత్నిస్తుంది తప్ప వ్యక్తుల మీద ఆధారపడి వ్యక్తులు ఇచ్చే సూచనలకు, పార్టీలు ఇచ్చే సూచనలకు, ప్రభుత్వాలు ఇచ్చే సూచనలకు కోర్టులు బెయిల్ ఇవ్వనే విషయాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కోర్టుల ముందు మాట్లాడము, జాగ్రత్తగా మాట్లాడాలి. ఇవాళ ఓవైసీ అనే మూర్ఖుడు, ఇలా ఓవైసీ అనే వ్యక్తి సల్కంచెరులో బాగా చెప్తా కట్టినా అంటున్నాడు, కట్టిండు. ఇలా పేద విద్యార్థుల పేరుతోని పొట్టు పొట్టు పైసలు సంపాదిస్తున్నారు ఎంఐఎం పార్టీ వాడు. అలా సల్కం చెరువు విషయంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఒక విధానం, ఇతర విషయాల్లో ఇంకో విధానం. ఇతర యూనివర్సిటీలో మాత్రం కూలగొడతామంటారు, కూలగొట్టాల్సిందే, దాని భారతీయ జనతా పార్టీ వ్యతిరేకం కాదు, కూలగొట్టాల్సిందే. కానీ ఓవైసీ అనే వ్యక్తి నా కాలేజీ మీద చెయ్యేస్తే ఎవరిని వదిలిపెట్టమంటే ఈ పిరికి పంద ప్రభుత్వం చేతులు ముడుచుకొని ఇట్లా కూర్చున్నది ప్రభుత్వం. నోటీస్ ఇస్తారట, నోటీస్ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ లో ఆలోచించాల్స్తారట, ఆలోచిస్తారట. అంటే చేయలేని చవట చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇవాళ ఓవైసీ వార్నింగ్ ఇస్తే భయపడే ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. దానిలో చదువుకునే నలభై వేల మంది విద్యార్థులకు ఏదో రకంగా న్యాయం చేయాల్సిందే, అన్యాయం చేయదు. కానీ అన్ని కూల్చినప్పుడు ఓవైసీకి